నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆదివారం నాడు మంత్రి మనోహర్, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, జనసేన నాయకులు అక్కల రామ్మోహన్ రావు గాంధీ స్థానిక కూటమి నాయకులతో కలిసి ఇబ్రహీంపట్నంలోని ఫెర్రీ, ఆర్టీసీ కాలనీతో పాటు పలు ప్రాంతాల్లో వరద బాధితులకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో చిట్ట చివరి వరద బాధితుడి దాకా నిత్యావసర సరుకులు అందజేయడం తమ ప్రభుత్వ లక్ష్యమని, స్థానిక నాయకుల సహకారంతో నిరంతరాయంగా వరద బాధితులకి సరుకులు పంపిణీ జరుగుతుందని తెలిపారు. విజయవాడ 56వ డివిజన్ పాత రాజరాజేశ్వరిపేటలో టీడీపీ నాయకుడు ఎంఎస్ బేగ్తో కలిసి మంత్రి సవిత పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడారు. ప్రభుత్వమే ఇల్లు వీధులు శుభ్రం చేస్తుందని, 2 రోజుల్లో అంతా శుభ్రం చేస్తామని మంత్రి తెలియజేశారు. అనంతరం 35 గజాల రోడ్డు శాంతినగర్ రైల్వే ట్రాక్ పక్కనున్న అవుట్ ఫాల్ డ్రైనేజీ కాలువని టీడీపీ నాయకులు ఎంఎస్ బేగ్, మంత్రి సవిత పరిశీలించారు.
56 డివిజన్లోనే ఉంటారు. మరి 6 రోజుల నుంచి మీకు అన్ని అందాయా?
ఒక్క నిమిషం ఆగండి, నిమిషం ఆగండి.
మెడిసిన్స్ కూడా ఇచ్చారా? ఎవరు పంపించారు తల్లి? చంద్రబాబు నాయుడు గారు.
చాలా thanks.
ఆయనే స్వయాన్ని వచ్చారు మీ డివిజన్ కూడా రాత్రి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
రాత్రి వచ్చారు, చీకట్లో వచ్చారు.
నిమిషం ఆగు బాబు, ఒక్క నిమిషం ఆగు.
ఒక పక్క మంత్రుల్ని పంపిస్తున్నారు, ఒక పక్క అధికారుల్ని అందరిని పంపిస్తున్నారు, అన్ని చేరాయి కదా తల్లి. ఇది కూడా క్లీన్ చేసేస్తారు. ఇప్పుడు ఫైర్ ఇంజన్లు వస్తాయి, మీకు అన్ని క్లీన్ చేస్తారు, అన్ని సదుపాయాలు ఇస్తారు.
అందరు నించున్నారు బాబాయ్, ఒక్క నిమిషం ఆగు, వెళ్ళుకుంటారు, 2 నిమిషాలు వెళ్ళిపోతారు, మీకంటే వెళ్ళిపోతారు.
మళ్ళీ మీకు సరుకులు కూడా పంపిస్తారు. ఇది వాటర్ తగ్గిపోయింది కాబట్టి మీకు మళ్ళీ ఇంటికాడికి సరుకులను బియ్యం కూడా పంపిస్తారు బాబు గారు. ఏం చెప్పంటారు చంద్రబాబు గారికి?
Thanks చెప్తామని చెప్పండి మేడం.
అమ్మ నిన్న రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు.
నిన్న రాత్రి వచ్చారమ్మా.
56 డివిజన్ 57 డివిజన్ స్వయాన సారే వస్తున్నారు. కొంచెం
మేము అదే అనుకుంటాం, కానీ
అవునమ్మా, చేస్తున్నారమ్మా. దాన్ని కూడా సారు ప్రక్షాళన చేస్తూ అందరు అధికారులతోనూ మంత్రులతోనూ అందరితోనూ మాట్లాడుతున్నారు అమ్మా. Thank you అమ్మా, thank you అమ్మా, thank you. బాబు గారు అలా పని చేపిస్తారు మాతో, మంత్రులు కూడా అధికారులు అందరినీ పంపించేశారు. Thank you మా, thank you మా.
గత 11 సంవత్సరాలుగా బల్లెంవారి వీధి, కానూరు వెళ్లే సిమెంట్ రోడ్డు, గౌరీశంకర్ నగర్, ఎర్రంశెట్టి వారి వీధిలో వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసి పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు శ్రీ వెంకటేష్ ఫ్రెండ్స్ సర్కిల్ మరియు కోసూరి సీతారామాంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ శ్రీ వెంకటేష్ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు వెంకటేషు, అశోకు, వినిల్ కుమార్, పవన్ కళ్యాణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
రెండు పేర్లు ఉన్నాయి దీనికి. కొత్తగా ఆటోనగర్ వెళ్ళి బైపాస్ రోడ్ ఫేసింగ్ లో మన గౌరీశంకర్ నగర్ లో గత 11 సంవత్సరాల నుంచి, ఇది 11 సంవత్సరం, లాస్ట్ ఇయర్ 10 అయింది, ఇది 11వ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా దిగ్విజయంగా ఊరేగింపు కార్యక్రమాలు, లడ్డు వేలంపాట అన్ని సవ్యంగా జరగాలని గణేషుని వేడుకుంటున్నాము. ఈ రోజు మొదటి రోజు 5 కేజీల లడ్డు ఒకటి, ఎన్ని కేజీల లడ్డు పెట్టాము? 5 కేజీల లడ్డు 3 పెట్టాము. 22వ తారీఖు, ఈ నెల 22వ తారీఖు అనగా ఆదివారము ఆ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. ఇక్కడ ఉన్న భక్తులందరినీ కూడా రావాలని కోరుకున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరము ఈ గౌరీశంకర్ నగర్ వాసులు, ఈ యూత్ అసోసియేషన్ వాళ్ళు మాకు పూర్తిగా సహకారం అందిస్తున్నారు. 10 సంవత్సరాలు అందించారు. ఈ సంవత్సరం కూడా అలాగే అందిస్తారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా యూత్ వెంకటేష్ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ఎండైనా వానైనా వాళ్ళ మొత్తం ఉదయం పూజ జరుగుతుంటే మొత్తం వర్షమే. ఈ వర్షంలో కూడా ఎక్కడా తగ్గకుండా ఏమాత్రం తగ్గే పని లేదని అందరూ చక్కగా కార్యక్రమం నిర్వహించారు. బ్రహ్మాండంగా పూజ జరిగింది. ఆదివారము పోయిన సంవత్సరము కోసూరు సీతారామ అనగా నేను మా దంపతులు కూర్చుని బ్రహ్మాండంగా నిర్వహించాము. రోజుకొకళ్ళు ఉదయం కొంతమంది, సాయంత్రం కొంతమంది విరివిగా నిర్వహించాలి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి దాత వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా పూజ జరుపుకోవచ్చు. వాళ్ళందరినీ మేము ఆహ్వానిస్తున్నాము. ఇందులో ఏ విధమైన రిజర్వేషన్ లేదు. ఎవరు వచ్చినా సరే అందరికీ సమానంగా ఆదరించబడతారు. అందరూ సమానంగా పూజ చేసుకోవచ్చు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక్కడ మన కానూరు గ్రామ పంచాయతీ అనగా వెంకటేష్ ఎఫ్సి అనగా గత 10 సంవత్సరాలుగా పూర్తి చేసుకుని 11వ సంవత్సరం ఎంటర్ అయ్యాం. కానీ ఈ సంవత్సరం ఎన్నో విజయవాడ ఫ్లడ్స్ కానీ అవి కానీ చాలా ఇబ్బందులుగా అన్నీ ఉన్నాయి. కాకపోతే మన వెంకటేష్ ఎఫ్సి కుర్రోళ్ళందరూ కూడా మంచి కృషితో ఎండనక వాననక ఏం పట్టించుకోకుండా మన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఇవాళ మొదటి రోజు పూజ కంప్లీట్ చేసుకున్నాము. అలాగే 22వ తారీఖున మార్నింగ్ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున అందరూ భక్తులందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈవినింగ్ 4 గంటలకు లడ్డు వేలంపాటు ఉంటుంది. అలాగే ఈవినింగ్ 6 గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ
విజయవాడ రామవరప్పాడు రాజుల బజార్ నందు విజయ సేవ సమితి కమిటీ గత 5 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నామని నిర్వాహకులు యలమంచిలి రాజమోహన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రామవరప్పాడు రాజుల బజార్ మరియు ఇతర భక్తులచే విరాళాలు సేకరించి గణేష్ ఉత్సవాలు జరుపుతున్నామని, రేపు అన్నదానం, లడ్డు వేలంపాట, వినాయకుని నిమజ్జనం ఉంటుందని భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించవలెనని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
మీ పేరండి?
మా పేరు ఎల్మంచిలి రాజమోహన్ అండి. ఇది రామవరప్పాడు గ్రామం, విజయవాడ, గన్నవరం మండలం కింద వచ్చింది. గత 5 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం. ఇక్కడ మేము విజయ సేవా సమితి అని చెప్పని ఇక్కడ ఒక కమిటీ కింద పెట్టుకొని కుర్రవాళ్ళందరం కలుసుకొని వినాయకుడి చందా చేసుకుంటున్నాము. రేపే అన్నదానం మాది. లడ్డూ వేలం పాట కూడా రేపే ఉందండి. ఊరేగింపు కూడా రేపు సాయంకాలం 5 గంటల నుంచి మొదలవుతుంది. అందరూ తప్పకుండా రావాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
గత 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాము.
ఊరేగింపు ఎప్పుడు?
రేపేనండి, 8వ తారీఖు. రేపు మా ఊరేగింపుకి తప్పకుండా రామవరప్పాడు ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్కరు రావాలని చెప్పని మేము మా కమిటీ తరపు నుంచి కోరుకుంటున్నాము.
ఈ ఊరేగింపులో పాల్గొన్నాను.
మా ఊరేగింపులో అందరూ పాల్గొని తప్పకుండా అందరూ రావాలని చెప్పని కోరుకుంటున్నాము.
ఓకే.
దసరా మహోత్సవాలు 2024 సందర్భంగా దసరా పనుల్లో భాగంగా ప్రతి సంవత్సరం వలె వినాయక స్వామి వారి దేవస్థానం వద్ద నుంచి ప్రారంభమగు క్యూ లైన్ పనులు ఈ రోజు ఆలయ వైదిక కమిటీ వారిచే పూజలు నిర్వహించి ఆలయ ఈవో కెఎస్ రామారావు చేతుల మీదుగా క్యూ లైన్ పనులు ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు ఉదయం వినాయక స్వామి వారి దేవస్థానం వద్ద శ్రీ కనకదుర్గ అమ్మవారి చిత్రపటానికి ఆలయ వైదిక అర్చక సిబ్బంది చే శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు, ఆలయ కార్యనిర్వాహక ఇంజనీర్ లింగం రమాదేవి, స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం అగ్నిర్మూర్ధాతిరస్తయు పృథివ్యా అయం అపాగం రేతాగం యో నా పృథివ్యానుక్షరాణి వేచని యచ్ఛానః
మర్చిపోయింది.
ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాః ధ్రువో రాజా ధ్రువామయం ఇహైవైహిమావ్యతిష్టాः పర్వతధితాధికార్యభిः ఇంద్ర ఇంద్రేహ ధ్రువస్తిష్ఠ సముధారయ
అనుమానం చూడు.
జగత్నావయం
సేమ్.
ఓం భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే తే దేవ్యది దేవ్యమన్నాగమన్నాధ్యాయాదతే ఆదంగో కృష్టిరక్రమేదసనన్మాతరం పునః పితరం చ ధ్రువం తే రాజా వర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
Vijayawada Ramavarappadu high school road నందు Siddhi Vinayak friends circle evening boys committee వారు వేరువేరుగా గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ నిర్వాహకులు కృష్ణారావు, ఈవినింగ్ బాయ్స్ కమిటీ నిర్వాహకులు మాట్లాడారు. గత 5 సంవత్సరాలుగా వినాయకుని ఉత్సవాలు జరుపుతున్నామని, 11వ తేదీ అన్నదానం, 12వ తేదీ లడ్డు వేలం పాట నిమజ్జనం ఉంటుందని కృష్ణారావు తెలియజేశారు.
ఇక్కడ నుంచి సిటీ న్యూస్లో వస్తుందా? ఏ టైంలో అండి?
9:30.
9:30. ఫ్రెండ్స్ సర్కిల్ వర్షం పడిన కమిటీ సభ్యులంతా ఎంతో కృషితో ఈ వినాయకుడి కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ వచ్చే వారం 11వ తేదీన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఏరియా పెద్దలందరూ అన్నదానానికి వీలైనంత సాయం చేస్తారని ఆశిస్తున్నాం.
కృష్ణారావు అండి నా పేరు. రాజుల బజారు, రామవరప్పాడు. గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అన్నదానం కూడా చేస్తున్నాం. 11వ తారీఖు వచ్చేసి అన్నదానం, 12వ తారీఖు వచ్చేసి లడ్డు వేలంపాట, నిమజ్జనం కూడా అదే రోజు జరుగుతుంది.
1000 మంది, 800 మంది.
లాస్ట్ ఒక 800 మంది దాకా వచ్చాం సుమారుగా. బజార్ నుంచి వచ్చి మా నిమజ్జనాన్ని వేలాదిగా వచ్చి ఊరేగింపుని జయప్రదం చేయాలని కోరుతున్నాం. Shri Siddhi Vinayaka friends circle, Yadav Bazar.
నమస్తే అండి, నా పేరు దుర్గారావు, బొమ్మసాని దుర్గారావు అండి. నేను ఈవినింగ్ బాయ్స్ కమిటీ తరఫున మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మనది వచ్చేసేటప్పటికి వినాయకుడి బొమ్మ ఇయర్ పెట్టడం జరిగింది. యాక్చువల్గా ఫ్లడ్స్ ఇవన్నీ ఉన్నా కూడా ఏంటంటే కొద్దిగా అనివార్య కారణాల వల్ల పెడతాం జరిగింది. రీజన్ ఏంటంటే కొన్ని ఫ్లడ్ రిలీఫ్ మేము మా వాళ్ళందరూ కొంతమంది అందులో ఉన్నారు, మేమేమో ఇటు ఏర్పాట్లు చేసుకొని చేయాల్సి వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి వినాయక చవితి వచ్చేసేటప్పటికి మనది ఇవాళ పూజా కార్యక్రమం ఉంది. రేపు వచ్చేసి అన్నదానం. రేపు అనగా ఆదివారం పూట పొద్దున 11ంటికి సుమారుగా 2000 మందికి అన్నదానం చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి బుధవారం వచ్చేసేటప్పటికి మనది నిమజ్జన కార్యక్రమం, లడ్డు వేలంపాటు జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో రావాల్సిన కోరుతున్నాం. ఇది ఎక్కడంటే మనకి రామవరప్పాడు హై స్కూల్ ఉంది కదా, కొత్త హై స్కూల్ దగ్గర రాజుల బజార్ రోడ్డు. అందరూ కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అన్నదానం రోజున ఏంటంటే కొద్దిగా ఎక్కువ మంది వచ్చి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా, స్వామివారి ప్రసాదాలు మా ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.